హాయ్ అండి. నాన్న చనిపోయి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ నుండి నేను ఇక్కడ నర్సరీకి రాలేదు, మన యూకలిప్టస్ నర్సరీకి. 3 మంత్స్ తర్వాత కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని ఈరోజు రావాలని ఇటు వచ్చాను. అసలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చూడండి, ఈ పచ్చని మొక్కలు నాకు స్వాగతం చెప్తున్నట్టు అనిపించింది. చూడండి, చూసినంత వరకు అందంగా ఎంత పచ్చగా హాయిగా అనిపించింది చూడగానే. చూసినంత వరకు చూడండి, ఈ పచ్చదనంలో ఉంటే మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. చూసారా, చూసినంత వరకు పచ్చగా ఎంత చక్కగా ఉన్నాయో, చిగురుటాకులతో కింద పచ్చటి మొక్కలు, పైన బంగారపు వర్ణంలో చిగుర్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూసారా. ఇప్పుడే వచ్చానండి నేను ఇక్కడికి. ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది, వర్కర్స్ ఎంతమంది వచ్చారు, వర్క్ ఎలా జరుగుతుంది, మేము చేసే పని మీకు నచ్చుతుందా అంటే మేము 10 మందికి ఉపాధి కల్పిస్తున్నాము అనే ఇదిలో ఉన్నాము. ఒక్కసారి చూద్దాము ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని, ఎంతమంది వర్కర్స్ వచ్చారు, ఎంతమందికి మేము ఉపాధి కల్పిస్తున్నాము అనేది ఒకసారి వీడియోలో చూద్దామండి. Welcome back to our channel Siri Sithraalu.
ముందుగా ఇక్కడ చూడండి, ఈ బుజ్జి బుజ్జి కోళ్ళని ఎలా ఊపుకుంటూ వెళ్తున్నాయో. మా కారు వస్తే చాలండి వాటికి ఫుడ్ తీసుకొస్తున్నారు వాళ్ళ సారని వాటికి కూడా తెలిసిపోద్దేమో. అసలు ఎంత బాగా పరిగెత్తుకుని వెళ్తున్నాయో ఒకసారి చూడండి. అవి వాటి బ్యాగ్ తీసుకొని చూడండి ఆ అబ్బాయి వెనక ఎంత బాగా వెళ్ళిపోతున్నాయో. ఇక అంతేనండి, వాటికి ఫుడ్ వేసే వరకు ఇంక వాళ్ళ వెనకాల అలాగే తిరుగుతాయి అన్నమాట. అది తెలుసు వాటికి ఆ ఫుడ్ బ్యాగ్ వాటిది అని. అసలు ఎంత నవ్వు వస్తుందో వీటికి, ఎవరో ట్రైనింగ్ ఇచ్చినట్టేనండి. చూడండి మా వారు వెనక ఎంత బాగా వెళ్ళిపోతున్నాయి. ఇంకా బ్యాగ్ ఆ అబ్బాయికి ఇచ్చి పెట్టే వరకు కూడా ఇంకా మా వారు వెనక అలాగే తిరుగుతాయి రోజు అంతేనంట. కారు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కారు దగ్గర కురుకొస్తాయంట. ఎంత ముద్దుగా అసలు వాటికి ఎవరో నేర్పించినట్టేనండి. మళ్ళీ ఇక్కడ చూసారా అసలు వాటి డిసిప్లిను, కొట్టుకోవండి. అదేదో అంటారు మండియా ఏదో ఫుడ్, అందరూ ఒకే దాంట్లో తింటారు చూడండి, అలా ఎంజాయ్ చేస్తున్నాయి చూడండి అవి. అసలు కొట్టుకోకుండా ఎంత బాగా షేర్ చేసుకుంటూ భలే అనిపిస్తుంది. వాటిని చూసే మనం ఇవన్నీ నేర్చుకున్నామేమో కదా.
ఎంత ముద్దుగా తింటాయో, మాకు భలే అనిపిస్తుంది ఈ చిన్ని చిన్ని సంతోషాలు చూస్తే ఎంత రిలాక్స్ అవుతామోనండి.
ఇవన్నీ మొక్కలు పెట్టే ట్రేలండి. వీటిల్లోనే మొక్కలు పెడతాము. ఇవన్నీ ట్రేలు. చూడండి, ఒక ట్రే ముందు చూపిస్తాను. ఇది ఎలా ఉంటుంది హోల్స్ తోటి. దీంట్లో వచ్చి 40 హోల్స్ ఉంటాయంట. 40 రంధ్రాలు ఇలా ఉంటాయి. 40 రంధ్రాలు 40 మొక్కలు పెడతాయి. ఇలా ఇక్కడికి వచ్చిన వర్కర్స్ ఇట్లా ఎన్ని ట్రేలల్లో మొక్కలు ఎన్ని పెట్టగలిగితే అంత ట్రేకి ఎంత అని ఉంటుంది, దాన్ని బట్టి మనీ వస్తాయన్నమాట. అందుకని వాళ్ళు హడావుడిగా టైం వేస్ట్ కాకుండా మొక్కలు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అసలు వాళ్ళు ఎలా మొక్కలు పెడుతున్నారు ఏంటి వాళ్ళ హడావుడి అంతా ఒక్కసారి చూసేద్దామండి. ఇది 40 హోల్స్ ఉంటాయి. వీటిల్లో మొక్కలు పెడితే ఇలా 40 పెడితే ఒక ట్రేకి 5 రూపీస్ అంట. అలా ఎన్ని ట్రేలు పెట్టుకోగలిగితే అన్నీ 5 రూపాయలు అన్నమాట. చూద్దాం వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది ఒక లుక్ వేసేద్దాం రండి.
ఇక్కడ వీళ్ళంతా మా చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన వాళ్ళండి. వీళ్ళంతా రోజు ఇలా వచ్చి మాకు ఇలా మొక్కలు పెడుతుంటారనమాట. మాకే కాదు, ఇక్కడ చాలా నర్సరీస్ ఇలా ఉంటాయి, అందరికీ ఇలానే వచ్చి చేస్తుంటారు. ఒకటండి, ఇంత మండుటెండలో వాళ్ళు ఇలా కష్టపడి చేసి పెడితే కానీ మా వ్యాపారం సాగుతుందండి. ఇంతమంది కష్టం వల్ల మా వ్యాపారం సాగుతుందని నేను గర్వంగా చెప్పగలను. మేము ఉపాధి కల్పించడమే కాదు, వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తుంటారు.
భలే మంచిగా పెడుతున్నారే. తను చూడు ఎండ తగలకుండా చక్క తలకి భలే కట్టుకుంది. నువ్వు కూడా కట్టుకోవాల్సిందిరా.
అంటే అత్త చల్లబడిద్ది అనేసి.
ఎండ బాగుందిగా తల్లి, ఇప్పుడేమో ఎండాకాలం కదా. ఒకసారి నాకు చెప్పండి, ఇదేంటి కోకోపీట్ కదా, దాన్ని ఆ ట్రేలో అట్లా నింపుకోవాలా? అట్లా నింపి మొక్క పెడితే ఎన్ని రూపాయలు ఒక ట్రేకి అమ్మా?
5 రూపాయలు.
5 రూపీసా? 5 రూపాయలు. అట్లా ఎన్ని ట్రేలు పెట్టుకుంటే అన్ని 5 రూపాయలు. ఇంటి దగ్గరే మీరు చిగురు కటింగ్ చేసుకొని వస్తారా?
ఆ చిగురు కట్టింగ్కి, మొక్క పెట్టడానికి, అన్ని ఇట్లా నింపుకోవడానికి అన్నిటికి కలిపి 5 రూపీస్ అంతేనా? ఇంతకుముందు కొద్ది చల్ల టైంలో వచ్చేవాళ్ళు కదా తల్లి, ఎండ బాగుంది.
నిన్న మార్నింగ్ వచ్చినాం.
ఆహాహా.
అయితే ఎండబెట్టేటప్పుడు కూర్చోకూడదు అనేసి అన్నాడు.
ఆహా, ఎండ టైంలో వద్దన్నారని ఈరోజు ఈవినింగ్ ఈ టైంలో వచ్చారా?
ఈవినింగ్ మధ్యాహ్నం వచ్చినాం.
సరే సరే. పనికే వస్తున్నారా, చదువుకుంటున్నారా?
స్టడీ యాప్ చేసిన.
ఏం చదువుకున్నావు?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ వరకు చదివి ఎందుకు ఆపేసావు? చక్కగా కంటిన్యూ చేయాల్సింది కదా. ఇది చూడు, కష్టం ఎక్కువ ఉందిగా. ఇది బాగుందా, అది బాగుందా? చదువుకోవడం బాగుందా, ఇది బాగుందా?
స్టడీనే బాగుంది.
మరి ఎందుకు ఆపావు తల్లి? వీలైతే ఏదైనా ట్రై చేయి, ఇంకొంచెం చదువుకోండి. ఇలా అప్పుడప్పుడు సరదాగా పిల్లల్లో తిరుగుతూ వాళ్ళని మోటివేట్ చేయడం కూడా నాకు సంతోషంగా అనిపిస్తుందండి. తర్వాత వచ్చి చూడండి, ఇక్కడ ట్రేలల్లో అలా కోకోపీట్ నింపుకుంటారనమాట. ఆ కోకోపీట్ అంతా అలా ట్రేలో నింపుకొని దాన్నంతా ఇలా ఓపెన్ ప్లేస్లో చదిరి పెట్టుకుంటారు. అంటే ఎవరు ఎన్ని చేయగలిగితే అంత అన్ని ట్రేలలో కోకోపీట్ నింపుకొని ఇలా ఓపెన్ ప్లేస్లో వాళ్ళు ఇంట్లో ఎంతమంది వస్తే అన్ని పెట్టి అలా నింపుకుంటారనమాట. నింపి వాటిల్లో మొక్కలు పెట్టుకుంటారు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మొక్కలు పెట్టడం అనమాట. తర్వాత చిగురు తీసుకొస్తారు. ఆ చిగురుని చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసి వాటిని ఈ ట్రేలల్లో నింపుకుంటారనమాట. చూడండి, ఇక్కడ ఏమి నింపుతుంది కదా అట్లాగా. వాళ్ళ చేతులు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళు ఎన్ని పాపం సాయంత్రానికి చేయగలిగితే అంత మనీ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇంకా అసలు వేరే మనం వీడియో తీస్తున్నామా ఏ దృష్టి ఉండదు పాపం. ఫాస్ట్గా అలా పెట్టేసుకుంటారనమాట. అది రూటింగ్ కోసమని ఒక పౌడర్ అండి. ఆ రూట్ మంచిగా రావడం కోసం అందులో ముంచి ఆ చిగురుని అలా పెడతారనమాట. చూడండి, ఇదండి. ఇంతమంది వర్కర్స్ వస్తారు, మాకు చాలా హెల్ప్ చేస్తుంటారు వీళ్ళంతా. మేమే కాదండి, ఇక్కడ చాలా నర్సరీలు ఉన్నాయి. ప్రతి నర్సరీ వాళ్ళు ఇదే నడుపుతుంటారండి.
మేమందరం ఒకటే అనుకుంటున్నాము, ఇదంతా భగవంతుడు మాకు ఇచ్చిన వరం అని. ఎందుకంటే వాళ్ళు లేకుంటే మేము లేదు, అంటే వాళ్ళు అలా కష్టపడి చేయకపోతే మాకు వ్యాపారం నడవదు. మేము ఇలా వ్యాపారం చేయడం వల్ల వాళ్ళకి పని కల్పిస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్, అంతేనండి. ఇదేమీ గొప్ప కోసం చెప్పడం లేదు, మా దగ్గర ఎలా ఉంటుంది అని సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. బాయ్.